చాలా అవసరము. సూర్యుడు ఉదయించడానికి ముందే లేవాలి, అస్తమించిన తరువాతే నిద్రించాలి. నోములు, వ్రతాలు చేసే రోజు తలకు నూనె పెట్టడం, దువ్వడం చేయరాదు. శని, ఆది, మంగళవారాల్లో కొత్త వస్తువుని కొనరాదు. స్నానం చేయకుండా దీపం వెలిగించవద్దు. శుక్రవారం ప్రయాణం చేయవద్దు. తొలుతగా ముందు మీరు బొట్టు పెట్టుకుని ఆపై ఇతరులకు బొట్టు పెట్టాలి. పూజ సమయంలో మంచినీళ్లు, మజ్జిగ మీ చేతులతో వడ్డించవద్దు. ఇతరుల నుండి ఉప్పు, నూనె తీసుకోవద్దు. గడపను కాలితో తొక్కకుండా జాగ్రత్త వహించండి. గడప బయట నుంచి లోపల వస్తువుని బయటకు తీసుకురావద్దు. అలాగే బయట వస్తువును గడప అవతల పెట్టరాదు. రాత్రి భోజనంలో పెరుగును ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. బంగారము, రత్నములు, దీపము, శివలింగము, శంఖము, సాలగ్రామము, జలము, పుష్పము, తలసీదళాలు, జపమాలలు, కర్పూరము, రుద్రాక్షమాల, గరిక, పుస్తకము, యజ్ఞోపవీతము, ఆవు పంచకము, నెయ్యి, తమలపాకులు, పండ్లు వీటిని ఎట్టి పరిస్థితుల్లో కటిక నేలపై ఉంచరాదు. తీర్థం తీసుకోవటానికి చేతిని గోకర్ణ భంగిమలో ఉంచి తీసుకుంటాము. అనాలోచితంగా మనం ఆ చేతిని తలపై రాసుకుంటూము. అలా చేయడం తగదు. తీర్థం పంచామృతంతో చేస్తారు. ఇందులో తేనె, పంచదార వంటివి జుట్టుకు మంచివి కాదు. అలాగే తులసి తీర్థం తీసుకున్నాక కూడా తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలి అవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. ఏ తీర్థం తీసుకున్నా చేతిని సాధారణ నీటితో శుభ్రం చేసుకోవాలి. వైష్ణవ సంప్రదాయంలో గంగా జలంతో అభిషేకం చేసిన తీర్థాన్ని మాత్రమే తల వెనుక రాసుకోవాలని ఉంది. భగవంతుణ్ణి దర్శించి తీసుకునే తీర్థంలో ఎన్నో ఆరోగ్య సుగుణాలు ఉంటాయి. శ్రీగంధం, తులసి, పచ్చకర్పూరం, కేసరి మొదలగు వాటిని భగవంతుని తీర్థంలో కలుపుతారు. ఈ తీర్థం క్రిమిసంహారకంతో పాటు రోగనివారక గుణాలను కలిగి ఉంటుంది. అందుకే భగవంతుని దర్శించాక తీర్థం తీసుకుంటే ఆధ్యాత్మిక భావనతో పాటు ఆరోగ్యం కూడా కలుగుతుంది. వెల్లుల్లి శక్తివంతమైనది, రక్షితమైనది. ఇది రక్తాన్ని పలుచగా చేసి ధమనుల్లో రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. వీలైనంత ఎక్కువగా వెల్లుల్లి, నీరుల్లిపాయలను తీసుకోవడం గుండెకు ఎంతో మంచిది. గుడికి తలస్నానం చేయకుండా వెళ్ళకూడదు. దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించరాదు. దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి. గతించిన కాలము, విల్లు నుండి వెలవడ్డ బాణము, పెదవి దాటిన మాట, చేజారిన అవకాశము తిరిగి రావు. కావున కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడితే అనర్థాలు జరగవు. అవకాశం అరుదుగా వస్తుంది. అప్పుడే తలుపు తీయాలి, సద్వినియోగపరుచుకోవాలి. ఆ తర్వాత తలుపు తీసిన లక్ష్మి ఉండే అవకాశం లేకపోవచ్చు. మరో ఇంటి తలుపు తడుతూ ఉండవచ్చు. దాన్నే అంటారు చేతులు కాలాక ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదని. ఉదయం లేవగానే పది దోసిళ్ల నీరు తాగడం మంచిది. ఎంతో యవ్వనవంతంగా ఉంటారు. పెద్దలకి, పిల్లలకి ఉదయాన్నే నీళ్లు తాగడం అలవాటు చేస్తే వారి జీవితాంతము అజీర్తి, మూత్రపిండాల వ్యాధులతో బాధపడకుండా ఉంటారు.
రాగి చెంబుతో నీరు తాగితే ఎలాంటి మలబద్ధకం ఉండదని ఆయుర్వేదం చెబుతోంది. పరిగెత్తేవారికి, ఆవులించేవారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. ఉదయించే, అస్తమించే సూర్యుణ్ణి నీళ్లలోనూ, అద్దంలోనూ చూడరాదు.